Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. అప్పుడు శారద, శివ ఇద్దరు కూడా గుడి మెట్ల మీదే కూర్చొని ఉంటారు. గగన్ భూమి మెడలో తాళి కట్టంగానే, బావా నువ్వు నా మెడలో తాళి కట్టేశావు, మన ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి అని గగన్ చెప్తూ ఉంటే భూమి సంతోషంతో, గగన్ బావ నా మెడలో తాళి కట్టేశాడు, నేను గగన్ బావ ఇక భార్యాభర్తలం, మా ఇద్దరిని ఎవ్వరూ విడతీయలేవరు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు శారద శివాలకు వినిపిస్తాయి. శారద, ఇదేంటి భూమి మాట వినిపిస్తుంది అని చెప్పి శివని అడుగుతూ ఉంటుంది. అవునంటే నాకు కూడా భూమి యొక్క మాట వినిపించింది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. భూమి ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది శివ, పద వెతుకుదాం అని చెప్పి శారద అంటుంది. ఇక శారద శివ ఇద్దరూ కలిసి భూమిని వెతుకుతూ అలా వెళ్తూ ఉంటారు. మా బావకి నాకు పెళ్ళైపోయింది, నన్ను మా బావని ఎవరు విడదీయలేవరు అని చెప్పి భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే శారద పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్తుంది. అమ్మ భూమి, ఏంటమ్మా ఇదంతా అని చెప్పి శారద భూమిని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, బావకి నాకు పెళ్ళైపోయింది, బావ నా మెడలో తాళి కట్టేశాడు చూడు అని చెప్పి భూమి తాళిని శారదకు చూపిస్తూ ఉంటుంది. ఇక శారద షాక్లో ఉంటుంది. అమ్మ భూమి, ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే అని శారద అడుగుతూ ఉంటుంది. తెలిస్తే ఏమవుతుందమ్మా? భూమి ఇప్పుడు నా భార్య, ఆ శరత్చంద్ర ఏమి అంటానికి వీల్లేదు అని గగన్ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. మీరిద్దరూ తాగారా అని శారద అడుగుతూ ఉంటుంది. అవును, మేమిద్దరం బ్యాచిలర్ పార్టీకి వెళ్ళామత్తయ్య, అక్కడ కూల్ డ్రింక్లో నాకు ఏదో కలిపిచ్చేశారు, అది తాగిన దగ్గర నుంచి మత్తుగా ఉంది అని భూమి చెప్తూ ఉంటుంది. బావేమో నేను ఆ ఉదయ్తో క్లోజ్గా ఉంటున్నానని చూడలేక తాగేశాడత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. శివ, వీళ్ళిద్దరూ తాగిన మైకంలో పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లి జరిగిపోయిన తర్వాత ఎవరు కూడా కాదనటం కరెక్ట్ కాదు. ఆ దేవుడికి వీళ్ళిద్దరినీ విడదీయటం ఇష్టం లేక ఇలా పెళ్లి చేశాడేమో శివ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అవునంటీ, గగన్ బావను భూమి అక్కను ఆ అమ్మవారే కలిపినట్టుంది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అమ్మవారు కలిపింది బాగానే ఉంది శివ, కానీ ఈ విషయం ఆ శరత్చంద్రకి తెలిస్తే గగన్ని చంపేయటానికి కూడా వెనకాడడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం ఆంటీ అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. అమ్మ భూమి, ఒకసారి నేను చెప్పేది అర్థమవుతుందా అని శారద పిలుస్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి అత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పదమ్మ, శివ నిన్ను మీ ఇంటి దగ్గరికి దించొస్తాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళనత్తయ్య, నేను గగన్ బావ భార్యని, ఇప్పుడు గగన్ బావ భార్యగా నేను మీ ఇంటికే వస్తానత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను చెప్పేది విను అని శారద చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, నేను చెప్పేది మీరు వినండి, నేను మీ ఇంటికే వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శివ అక్కడ నీళ్లున్నాయి, వెళ్ళి తీసుకురా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక శివ వెళ్ళి నీళ్లు తీసుకొస్తాడు. నీళ్లు తీసుకురాగానే శారద నీళ్ళన్నీ కూడా భూమి తలపై కుమ్మరిస్తుంది. అప్పుడు భూమి స్పృహలోకి వచ్చి, ఏంటత్తయ్య అలా చేశారు, ఏమైంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు గగన్ తాగిన మైకంలో పెళ్లి చేసేసుకున్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవునమ్మ భూమి, నీ మెడలో తాళి ఉంది చూసుకో అని శారద చెప్తూ ఉంటే, అవునత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు వాడు కూడా స్పృహలో లేడు, వాడు కూడా మైకంలోనే ఉన్నాడు, వాడికి ఏం చెప్పినా కూడా అర్థం కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. చేసేది ఏం లేదమ్మా, ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే గగన్ని చంపటానికి కూడా వెనకాడడు. అందుకే నీకు గగన్కి పెళ్ళయిందన్న విషయం కొన్ని రోజులు దాచిపెడితే బాగుంటుంది అని శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య నాకు భయంగా ఉంది అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పుడు ఇంతకు మించిన పరిష్కారం అయితే లేదు. రోజులు గడిచిన తరువాత గగన్ పైన కోపం తగ్గిన తర్వాత మీ నాన్నకు నీకు గగన్కి పెళ్ళైందన్న విషయం చెప్దాం. అప్పటి వరకు ఈ విషయాన్ని నీ మనసులోనే ఉంచుకోమ్మా అని శారద చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. శివ, భూమిని ఇంటి వరకు పంపించేసిరా, నేను గగన్ని తీసుకొని ఇంటికి వెళ్తాను అని శారద చెప్తూ ఉంటే పర్వాలేదు అత్తయ్య నేను వెళ్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇప్పటికే చాలా సమయం అయింది, వద్దు భూమి, ఒంటరిగా వెళ్ళటం కరెక్ట్ కాదు, శివ నీకు తోడు వస్తాడు అని శారద చెప్తూ ఉంటే అవును భూమి అక్క, నీకు నేను తోడుగా వస్తాను అని శివ చెప్తూ ఉంటాడు. ఇక శివ భూమి ఇద్దరూ కలిసి శరత్చంద్ర ఇంటికి బయలుదేరతారు. ఇక శారద గగన్ని తీసుకుని కారులో ఇంటికి వెళ్తూ, ఎంత పని చేశావురా, భూమికి నీకు పెళ్ళైందని సంతోషపడాలో లేకపోతే ఆ శరత్చంద్రకు తెలియకుండా భూమి మెడలో తాళి కట్టినందుకు ఆ శరత్చంద్ర ఏం చేయడానికైనా వెనకాడడని భయపడాలో అర్థం కావట్లేదు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర వాళ్ళు భూమి కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక శివ భూమిని తీసుకుని శరత్చంద్ర ఇంటి దగ్గరకు వెళ్తాడు. ఇక శరత్చంద్ర వాళ్ళని చూసిన భూమి, శివ నువ్వు వెళ్ళు, ఇక నేను ఇంట్లోకి వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శివ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక భూమిని చూసిన శరత్చంద్ర, అమ్మ భూమి, బ్యాచిలర్ పార్టీ ఎలా జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగానే జరిగింది నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, వెళ్ళి రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయినట్టున్నావు అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే నాన్న అని చెప్పి భూమి తన రూమ్కి వెళ్తుంది. స్నానం చేస్తుంది. స్నానం చేయగానే వచ్చి తన బెడ్ మీద పడుకొని గగన్తో జరిగిన పెళ్లి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఈ విషయం నాన్నకు తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది.
ఇక మరోవైపు ఉదయ్ ఇంటికి వెళ్తాడు. ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఏమైందిరా ఉదయ్, బ్యాచిలర్ పార్టీలో ఏదైనా గొడవ జరిగిందా అని పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. భూమికి ఇంకా గగన్ పైన ప్రేమ తగ్గలేదు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. గగన్ ఎవర్రా అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. గగన్ భూమి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. అదేంట్రా ఆ విషయం నీకెలా తెలిసింది అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఈరోజు బ్యాచిలర్ పార్టీకి ఆ గగన్ కూడా వచ్చాడు. భూమి గగన్ ఇద్దరూ కూడా తాగిన మైకంలో వాళ్ళ మనసులో ఉన్న మాటలు అందరి ముందు మాట్లాడేసుకున్నారు. భూమి ఇంకా ఆ గగన్ని ప్రేమిస్తుంది అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడేమనుకుంటున్నావురా అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. అనుకోవడానికి ఏం లేదు, భూమి శాశ్వతంగా ఆ గగన్ని మర్చిపోతుందా, లేదంటే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడమే కరెక్ట్ అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ విషయం గురించి శరత్ చంద్ర గారితో ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అని ఉదయ్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. ఫోన్లో మాట్లాడటం కరెక్ట్ కాదు, రేపు ఉదయం శరత్ చంద్ర అంకుల్ ఇంటికి వెళ్దాం, అక్కడే మాట్లాడదాం అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. ఒరే గగన్, రేపు చూస్తూ ఉండు, శరత్చంద్ర మామయ్య చేతుల్లో నీ చావు తథ్యం అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర ఇంటికి ఉదయ్ ఉదయ్ పేరెంట్స్ వెళ్తారు. ఏంటి ఇలా వచ్చారు? నేనే మీకు కబురు పెడదాం అనుకున్నాను. భూమికి ఉదయ్కి ఈరోజే రాజస్థాన్లో పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. పెళ్లి జరిపించడం కాదు, క్యాన్సిల్ చేయండి అని ఉదయ్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అదేంటి సడన్గా అంత మాట అనేశారు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి ఉదయ్ అంటాడు. ఇక ఉదయ్ భూమి గగన్లను వీడియో తీసింది శరత్చంద్రకి ఇస్తాడు. శరత్చంద్ర వీడియో చూసి షాక్లో ఉంటాడు. బావా ఏది ఆ వీడియో ఇలా ఇవ్వు అని చెప్పి అపూర్వ అడుగుతుంది. శరత్చంద్ర ఆ వీడియోని అపూర్వకి ఇవ్వగానే అపూర్వ కూడా వీడియో చూసి షాక్ అవుతుంది. ఇక శరత్చంద్ర కోపంగా భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి కిందికి రాకపోవడంతో నేను వెళ్ళి ఆ భూమిని గుంజుకొస్తాను బావా అని చెప్పి అపూర్వ కోపంగా భూమి రూమ్లోకి వెళ్ళి పిలుస్తుంటే వినిపించట్లేదా, రావే రా అని చెప్పి భూమి చేతిని పట్టుకొని లాక్కొని వస్తూ ఉంటుంది. ఏంటి నానా ఏమైంది అని చెప్పి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. ఈ వీడియో చూసి నువ్వే చెప్పు ఏమైందో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి వీడియో చూసి ఉదయ్ ఈ వీడియో అంతా కూడా తీసుకొచ్చి నాన్నకు చూపించినట్టున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి భూమి, వీడియో చూసావు కదా, ఇప్పుడు నీ సమాధానం ఏంటో చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎన్నో రోజుల నుంచి ఆ గగన్ని నువ్వు ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటే ప్రేమించట్లేదని చెప్పావు కదా, మరి ఇదేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడదు. ఈ నాన్నను మోసం చేయాలని ఎలా అనిపించింది భూమి, ఎలా ద్రోహం చేయాలనిపించింది భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా ప్రశ్నకు నీ ఏడుపు సమాధానం కాదు భూమి, చెప్పు, ఎందుకు ఇంత మోసం చేశావు? ఈ నాన్నకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేశావు అని శరత్చంద్ర భూమి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక దాంతో భూమి మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి వస్తుంది. మంగళసూత్రాన్ని చూసి శరత్చంద్ర ఏంటి ఇది భూమి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రాత్రి బ్యాచిలర్ పార్టీలో అనుకోకుండా బావ నేను మందు తాగేశాము. తాగిన మైకంలో గగన్ బావ నా మెడలో తాళి కట్టేశాడు అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అపూర్వ, నక్షత్ర షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. చూసావా బావా, చూసావా, నా కూతురు నా కూతురు అని నెత్తికెక్కించుకున్నావు, ఇది ఎంత తెగించిందో, మన శత్రువైన గగన్తో తాళి కట్టించుకుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. బావా, మన భూమి మెడలో ఆ తాళి ఉండటానికి వీల్లేదు, తెంచే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉండగా, ఒక్క నిమిషం నానా, తాళి విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తాళిని తెంచరు అని భూమి చెప్తూ ఉంటుంది. నాకే నీతులు చెప్తున్నావా, తప్పు చేసింది కాక అని శరత్చంద్ర అంటాడు. నేను తప్పు చేయలేదు నానా, ప్రేమించిన గగన్ బావతోనే తాళి కట్టించుకున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. అలా చెప్పటానికి సిగ్గుగా లేదా భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ మెడలో ఉన్న ఈ తాళిని తెంచి ఉదయ్తో నీకు మళ్ళీ పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి మెడలో ఉన్న తాళిని శరత్చంద్ర పట్టుకోవడంతో భూమికి కోపం వచ్చి, నానా నా మెడలో తాళిని వదిలిపెట్టు, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని భూమి అంటుంది. ఈ నాన్ననే ఎదిరిస్తున్నావా భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. తాళి జోలికి వస్తే ఎవరినైనా సరే ఎదిరిస్తాను అని భూమి అంటుంది. నాకంటే నీకు ఆ గగన్ గడే ఎక్కువైపోయాడా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరిద్దరూ నాకు సమానం నానా అని భూమి చెప్తూ ఉంటుంది. వాణ్ణి ఇష్టపడేటప్పుడు నన్ను ఇష్టపడాల్సిన అవసరం లేదు భూమి, నీకు వాడే కావాలనుకుంటే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, వద్దు నానే కావాలనుకుంటే మెడలో తాళిని తీసేసి ఉదయ్తో నేను చెప్పినట్టుగా పెళ్లి చేసుకో అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడొద్దు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. నేను రెండే ఆప్షన్స్ ఇస్తున్నాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా లేకపోతే ఉదయ్ని పెళ్లి చేసుకుంటావా, అంతకు మించి ఏం మాట్లాడొద్దు భూమి అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, నేను వెళ్ళిపోతాను నానా, వెళ్ళిపోతాను, గగన్ బావతో తాళి కట్టించుకొని ఆ తాళిని తీసి మళ్ళీ ఉదయ్తో పెళ్లి చేసుకోలేవను అని భూమి చెప్తూ ఉంటుంది. మా బావని ఎదిరించిన తర్వాత నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదే, మర్యాదగా బయటికి నడు అని చెప్పి అపూర్వ భూమిని నెట్టేస్తూ ఉంటుంది. నానా చూసారా నానా, అపూర్వ పిన్ని నన్ను నెట్టేస్తుంది అని భూమి అంటుంది. అపూర్వ చేస్తుంది కరెక్టే, నేను నిన్ను మెడపట్టి బయటికి గెంటలేకపోతున్నాను, నడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి బాధపడుతూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. జరిగిందంతా కూడా చెర్రీ శారదకు ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. పెద్దమ్మ, భూమి ఖచ్చితంగా అక్కడికే వస్తుంది, లేదంటే ఎటైనా వెళ్ళిపోతుందేమో, వెళ్ళి భూమిని వెతికి ఇంటికి తీసుకెళ్ళండి పెద్దమ్మ అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక శారద జరిగిందంతా కూడా గగన్కి చెప్తుంది. గగన్ శారద ఇద్దరు కలిసి భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు భూమి శారద వాళ్ళకు కనిపిస్తుంది.
గగన్, భూమి అక్కడుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కార్ ఆఫ్ చేస్తాడు. గగన్ శారద ఇద్దరు కలిసి భూమి దగ్గరకు వెళ్తారు. శారదను చూసి భూమి శారదను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మ భూమి, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అని శారద చెప్తూ ఉంటుంది. రామ్మ ఇంటికి వెళ్దాం అని చెప్పి శారద భూమిని కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఒరే గగన్, ఒక్కసారి కారుని గుడి దగ్గరికి తీసుకెళ్ళు అని శారద చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ కారుని గుడి దగ్గర ఆఫ్ చేస్తాడు. ఇక శారద భూమి గగన్లను పంతులు గారి దగ్గరకు తీసుకెళ్లి వీళ్ళిద్దరికీ రాత్రి అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు గుడిలో అమ్మవారి సమక్షంలో పెళ్లి జరిపించండి పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటే వెళ్ళి పట్టుబట్టలు కట్టుకొని రండమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పదమ్మ భూమి, వెళ్ళి పట్టుబట్టలు కట్టుకొనొద్దు అని శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ వెళ్ళి పట్టుబట్టలు కట్టుకొని వస్తారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ దేవుడి సమక్షంలో భూమి గగన్లకు పెళ్లి చేసేస్తారు. ఇక భూమి గగన్ దండలు మార్చుకుంటారు. శారద భూమి గగన్లను తీసుకొని ఇంటికి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.